హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసింది సాంబార్ చేస్తున్నానండి. ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా గ్యాస్ వెలిగించుకుందాం. అయితే హీట్ అయిందండి. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే హీట్ అయిందండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నెల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటా, క్యారెట్, వంకాయ, మునక్కాయలు. మీ కాడ బెండకాయ ఉన్నా వేసుకోవచ్చు, దొండకాయ ఉన్నా వేసుకోవచ్చు, సొరకాయ ఉన్నా వేసుకోవచ్చు. నా కాడ ఇవే ఉన్నాయి కాబట్టి ఇవి నేను వేసుకుంటున్నానండి. కొంచెంసేపు మగ్గబెట్టుకుందాము. కరివేపాకు, అలానే కొంచెం పసుపు. ఇంకోసారి కలబెట్టుకుందాం. ఇవి కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత కొంచెంసేపు మగ్గనిద్దాం. మగ్గిందండి. ఇప్పుడు మనం చింతపులుసు పోసుకుందాము. అలానే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం కారం అండి, కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు. కొంచెం కారం, అలానే రుచికి తగినంత సాల్ట్. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చేయండి. ఈ కొంచెం సేపు తెరలనిద్దాం. పులుసు మరుగుతుందండి, తెరులుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పు యాడ్ చేద్దాం.
సాంబార్కి కొంచెం మీరు పంచదార కానీ బెల్లం కానీ ఈ రెండిట్లో కొంచెం నేను పంచదార వేస్తున్నాను. నేను ఒక టేబుల్ స్పూన్ పంచదార వేస్తున్నా. ఎందుకంటే ఈ సాంబార్కి అనేది కొంచెం అంత స్వీట్ పడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. 5 మినిట్స్ తెరలనిద్దాము. తెరులుతుందండి. ఇప్పుడు లైక్ అని ఉంటుందండి, ఇట్లా లైక్ అని లైక్ చేయండి. దాని పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ నొక్కండి. సబ్స్క్రైబ్ నొక్కిన తర్వాత ఆల్ అని బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ నొక్కండి. నొక్కితే ఎప్పటికప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో వస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కొంచెం సాంబార్ పొడి వేసుకుందామండి. ఇంకొక 2 మినిట్స్ తెరలనిద్దాం. మరిగితే సాంబార్ ఎంత మరిగితే అంత బాగుంటుందండి. అలా అని మరీ దగ్గరకు వచ్చేదాకా మరిగించుకోవద్దు. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఫుల్గా వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే నేను కొంచెం మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీకేమన్నా వెరైటీ వంటకాలు ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు ఆ వంటకాలు చేయడానికి ప్రయత్నిస్తా. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఫైనల్లీ అయిపోయిందండి సాంబారు. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. Please subscribe చేయండి అబ్బా.